మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక సంఘాల ఐక్యవేదిక ఈ నెల పదహారున చేపట్టనున్న సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ను కార్మికులు, రైతాంగం, ప్రజలంతా విజయవంతం చేయాలని సిఐటియు అఖిల భారత కోశాధికారి ఎం సాయిబాబు పిలుపునిచ్చారు. ఈ మేరకు గోదావరి ఖని శ్రామిక భవన్లో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత సంవత్సరాలుగా కార్మికులకు, రైతులకు, సామాన్య ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలన చేస్తూ కార్పొరేట్ బహుళజాతి కంపెనీలకు లాభాలు తెచ్చే విధంగా విధానాలను అనుసరిస్తూ వస్తుందని అన్నారు. ఈ ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ధ్వంసం చేస్తుందని ఆరోపించారు. దేశానికి సంబంధించిన సహజ వనరులను కొల్లగొడుతూ కారు చౌకగా నేషనల్ మానిటైజ్ పేరుతో కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తుందన్నారు. ఈ విధానాలతో రాబోయే కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మికుల నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గం నడ్డివిరిచిందని, రైతులకు కనీస మద్దతు ధర చెల్లించకుండా నల్ల చట్టాలను తీసుకొచ్చిందని, ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలపై భారం మోపుతూ వస్తుందని, ఈ విధానాలన్నింటినీ నిరసిస్తూ ఫిబ్రవరి పదహారున ప్రజా కార్మిక రైతాంగమంతా సార్వత్రిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని కోరారు.
విజ్ఞప్తి. ఆ ఫిబ్రవరి పదహారవ తేదీ దేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక, అట్నే రైతు సంఘాలకు సంబంధించినటువంటి సంయుక్త మోర్చా ఐక్యంగా సార్వత్రిక సమ్మెని, అట్నే భారత గ్రామీణ బంధుని జయప్రదం చేయాలని కోరుతున్నాయి. ఈ సమ్మె, ఈ గ్రామీణ బంధు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కార్మికులకి వ్యతిరేకంగా, రైతాంగానికి వ్యతిరేకంగా, సామాన్య ప్రజానీకానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం యొక్క విధానాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, అట్నే బహుళజాతి కంపెనీలకి లాభాలు తెచ్చే విధానాలు తప్ప సామాన్య ప్రజలకి, కార్మిక వర్గానికి ఒరిగింది ఏమి ఉండలేదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం తమ ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ధ్వంసం చేస్తుంది. ఈ దేశానికి సంబంధించిన సహజ వనరులు, అది బొగ్గు గనులు కావచ్చు, అడవులు కావచ్చు, ఓడరేవులు, విమానాశ్రయాలు, రైళ్లు, వీటన్నిటిని కూడా మొత్తం నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరుతోటి చాలా కారు చౌకగా ఎలాంటి పెట్టుబడులు లేకుండా ఈ కార్పొరేట్లకు దారాదత్తం చేస్తుంది. దీని ఫలితంగా ప్రజల మీద భారాలు పడటం, కార్మిక వర్గం యొక్క హక్కులు హరించకపోవటం, రాబోయేటువంటి కాలంలో దేశ ఆర్థిక వ్యవస్థ పరాధీనత వైపు నెట్టబడేటువంటి ప్రమాదం ముంచుకొచ్చింది.
అంతేకాదు, గతంలో ఏదైతే స్వాతంత్రానికంటే ముందు, స్వాతంత్రం తర్వాత కార్మిక వర్గం పోరాడి అనేక హక్కులు సాధించుకుంది. ట్రేడ్ యూనియన్లు పెట్టుకునే హక్కులు కానీ, సమ్మె చేసే హక్కులు కానీ, కనీస వేతనాల హక్కులు, ఈ హక్కులన్నింటినీ కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో తనకున్న మెజార్టీ తోటి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు బలహీనపడ్డాయి. ఇవాళ ఈ లేబర్ కోడ్లతోటి ఫ్యాక్టరీలను మూసేసేటువంటి అధికారం, కార్మికులను తొలగించేటువంటి అధికారం, మొత్తం అన్ని రంగాల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికుల్ని విచ్చలవిడిగా ప్రవేశపెట్టి వాళ్ళ శ్రమ దోపిడీని చేయడానికి కావాల్సినటువంటి స్వేచ్ఛ ఇవాళ పెట్టుబడిదారులకి, యాజమాన్యాలకు వచ్చింది. దీని ఫలితంగా కార్మిక వర్గం బలిపశువులుగా మారుతున్నారు. అందుకని డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారిగా దేశ రైతాంగం, దేశ కార్మిక వర్గం ఎవరైతే సంపద సృష్టికర్తలో వారే ఐక్యంగా పోరాటానికి సన్నద్ధమయ్యారు. రేపు ఫిబ్రవరి పదహారో తేదీ దేశాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదాలతోటి ఈ సార్వత్రిక సమ్మె, గ్రామీణ బంద్ జరుగుతున్నాయి.
ఈ విలేకరుల సమావేశంలో సిఐటియు తెలంగాణ రాష్ట్ర కోశాధికారి వంగూరి రాములు, సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి మధు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.